హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఏంటోనండి ఈ నాలుక సంగతి అసలు ఏం అర్థం కావట్లేదు. ఎన్ని తింటున్నా రోజుకు కొత్త రుచి అడుగుతూనే ఉంటుంది. అలా పుట్టుకొచ్చింది ఈ mirchi pakodaa. ఎప్పుడు mirchi bajji అయినా ఈసారి పకోడా వేసి చూద్దామని చెప్పి ఇది ట్రై చేశాను. స్పైసీ స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి ఇది the best అనమాట. ఎప్పుడైనా నోరు కారం కారంగా తినాలనిపించింది అనుకోండి, వెంటనే 5 నిమిషాల్లో ఇది చేసేసుకోవచ్చు. బజ్జీ మిర్చీలు ఉంటే చాలు, ఉల్లిపాయలు కూడా కట్ చేయాల్సిన పనే లేదు. ఇవి ఫ్రై చేసేటప్పుడు వచ్చే మిర్చి స్మెల్కే మీరే కాదు పక్కింటోళ్ళు కూడా టెంప్ట్ అయిపోయి మీ ఇంటికి వచ్చేస్తారేమో చూసుకోండి. మరి వెంటనే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను మైండ్లో ఒక రెసిపీ అనుకొని తెస్తానండి, తెచ్చాక తీరా వేరే రెసిపీ చేసేస్తుంటాను. ఇది కూడా అంతే అన్నమాట. మీరు కూడా అంతేనా? ముందుగా ఈ బజ్జీ మిరపకాయల్ని శుభ్రంగా కడిగేసి తొడియాలు తీసేసుకొని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఏమోనండి, నాకైతే ఇలా బాగుంటాయి అనిపించి ఇలా కట్ చేశాను. మీ ఇష్టం, మీకు నచ్చితే ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. అంతేనండి, మిర్చి కట్ చేసుకుంటే చాలు. ఇంకా మనం ఇందులోకి ఉల్లిపాయలు అలాంటివి ఏమీ కట్ చేయాల్సిన అవసరమే లేదు. సో పని త్వరగా అయిపోతుందన్నమాట. పకోడీలు కూడా 5 నిమిషాల్లో వేసేసుకోవచ్చు. ఇలానే అన్ని మిర్చీలని కట్ చేసేసుకోవాలి. అన్నట్లు వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ మిర్చి బజ్జీలే కాబట్టి పెద్దగా కారం ఉండవు కాబట్టి మనం గింజలు తీయాల్సిన పని కూడా లేదు. పైగా ఇందులో నేను ఇంకా కారం ఏమి వేయటం లేదు కాబట్టి ఆ కారమే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. వాము కొంచెం ఎక్కువ వేసుకుంటే కొంచెం ఎక్కువ బజ్జీలు తిన్నా కానీ పొట్టలో ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకసారి ఈ రెండింటిని కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు చిటికెడు వేసుకుంటే సరిపోతుంది కలర్ కోసమే. ఆ తర్వాత కొంచెం దండిగా కరివేపాకు వేసుకొని మరొకసారి మొత్తం కలిపేసుకొని ఇందులో 4-5 స్పూన్ల దాకా శనగపిండి, అలాగే 1 స్పూన్ బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందాక నేను టోటల్గా 5 స్పూన్స్ శనగపిండి చెప్పాను. ఇందాక 3 వేసాను కాబట్టి మిగతా 2 స్పూన్లు ఇప్పుడు వేసి కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటే చక్కగా బజ్జీల పిండిలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. మరీ బజ్జీల పిండిలాగా కాదు, ఇలా కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా. మరి పకోడీ పిండిలా గట్టిగా కూడా ఉండకూడదు. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా పక్కన పెట్టేసి ఈ లోపల స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి ఈ పకోడీ. నూనె కాగిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా పకోడీలాగా వేసేసుకోవటమే. దేనికది మిర్చి సపరేట్ సపరేట్గా వేసుకుంటే చక్కగా విడివిడిగా ఉండి చక్కగా కాలుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి వేగేటప్పుడు మిర్చి ఫ్లేవర్ వస్తుందండి, టెంప్ట్ అయిపోతారు. అప్పటికప్పుడే వేడి వేడిగా నోరు కాలుతూ కాలుతూ తినాలనిపిస్తుంది. నిజంగానే ఇవి వేడి వేడిగా నోరు కాలుతూ కాలుతూ తింటేనే చాలా బాగుంటాయి. ఏ సెలవు అప్పుడో లేదా ఆదివారం టైంలోనో ఈవినింగ్స్ అప్పుడు ఇంట్లో అందరు ఉన్నప్పుడు చేసుకొని వేసిన వాయి వేసినట్టు నోరు కాలుతూ కాలుతూ తింటుంటే భలే ఉంటుంది. ఇలా చక్కగా కాలి మంచి రంగు వచ్చిన తర్వాత తీసేయాలి. అంతే, మిగతా పిండంతా కూడా ఇలా చిన్న చిన్న వాయిలు వేసుకొని కాలిన తర్వాత తీసేసుకుంటే mirchi pakodaa రెడీ. నేను మొత్తం 7 బజ్జీ మిర్చీలు తీసుకున్నానండి. వాటికి ఇన్ని పకోడా అయినాయి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు 5 నిమిషాల్లో వేసి పెట్టచ్చు. అన్నంలోకి నంచుకోవటానికి కూడా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ట్రై చేస్తారా ఈ టేస్టీ మిర్చి పకోడాని? ట్రై చేసి ఇంటిలో పాది ఎంజాయ్ చేయండి. ఆ తర్వాత నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ స్పైసీ వీడియో. అన్నట్లు మరీ పిల్లలు తినలేనంత స్పైసీగా కూడా ఉండవులేండి. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.